లేటు వసుంధర. పెళ్లి కుదిరే పెళ్లికి లేటుగా వస్తే ఏం బాగుంటుందన్నా?
లేట్ అంటే ఆలస్యంగా వస్తారని కాదు, ఆల్రెడీ పోయారని.
దెయ్యంతో పెళ్ళి ఏంటండి, పిచ్చి కాకపోతేనో?
పిచ్చి కాకపోవడం ఏంటండి బాబు, పిచ్చే.
పెళ్ళయ్యాక వదిన శోభనం కూడా కావాలంటే పరిస్థితి ఏందన్నా?
అదే నాకు టెన్షన్ గా ఉందిరా.
దయ్యంతో కాపురం చేస్తే దయ్యం పిల్లలు పుడతాయన్నా.
రై, అందరూ బ్లూటూత్ ఆన్లోనే ఉంచండి, నేను చెప్పేది ఫాలో అవ్వండి.
మొత్తం సెటప్ రెడీరా.
భోజనాల దగ్గర అలర్ట్గా ఉన్నాం సీను.
వచ్చే పోయే వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచారుగా.
ఒక్కటి కాదు, నాలుగేసి ఉంచా.
చెప్తాను.
అనుమానించే ఆస్కారం, ఆలోచించే అవకాశం లేకుండా కళ్ళు మూసి తెరిచేలోగా పెళ్లి జరిగిపోవాలి. వసుంధర దెయ్యం కాదన్న విషయం గజాగాడికి వాడి గ్యాంగ్కి ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు.
దొరికారు. ఆ బ్రహ్మ జగన్ నా బ్లూటూత్ లో మొత్తం వినేశాడు. నేను ఎలా?
దీనికి నీ పెర్ఫార్మెన్స్ సరిపోదు. వాడు ఎలాగైనా పెళ్ళాపాలన్న కసిలో ఉన్నాడు, వాడిని ఫాలో చేయి. అవసరం అనుకుంటే కట్టిపడే.
Don't fear, Pandu is here.
ఈ పెళ్లి ఎలాగైనా ఆపాలి. ఎలా ఎలా ఎలా?
నాకు భయంగా ఉంది సీను. ఇలా మోసం చేసి పెళ్లి చేసుకోవడం తప్పనిపిస్తుంది.
మనం తప్పు చేయట్లేదు, జరిగిన తప్పును సర్దిద్దుతున్నాం అంతే. ముందు పెళ్లి జరగని, మిగతా నేను సెట్ చేస్తా కదా.
ఏం తీస్తున్నాడు? వామ్మో, వీడు తీసిన వీడియో కానీ బయటపడితే మాడు ఫేటు ప్లాను రెండు అటాచి.
అల్లుడు
సార్ సార్, మా అమ్మకి సీరియస్ గా ఉందట, ఒకసారి ఫోన్ ఇస్తే కాల్ చేసుకుని ఇస్తాను.
నువ్వు సీనుగాడి బ్యాచ్ కదా?
సార్ సార్, సీన్ గడు ఎవరు నాకు తెలియదు సార్.
నువ్వు ఎవడో నాకు తెలుసుగా. దాచేద్దాం.
బడ్డి బడ్డి బడి.
Somebody?
No.
You mean nobody?
నోడా.
Then what buddy?
Everybody. హంగే దేగడ.
ఏంట్రా దేకేది?
బడి బడి బడి.
What బడి బడి?
కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ అంట. మీరెంత ఎతికినా సెల్ ఫోన్ దొరకదు కదా.
శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేషం విశ్వాధారం పెళ్లి కుమార్తెను పిలవండి.
ఎక్కడుందో ఎలా వస్తుందో ఎవరికి తెలుసు బ్రో. మీరు ఒక్కసారి పిలవండి బ్రో.
వసుంధరా.
బ్రో ఇంకొకసారి పిలవండి బ్రో.
వసుంధరా.
ఇదేదో తేడాగా ఉందేటి?
ఒకసారి మనసులో గట్టిగా తలుచుకొని ప్రేమగా పిలవండి బ్రో, ప్రేమగా.
వసు.
దెయ్యం వచ్చేసింది రోయ్, పారిపోండి పారిపోండి.
దెయ్యం.
రేయ్, తలుపులన్నీ ఏ సైడ్ రా? బంధువులందరి ముందు పెళ్లి జరగాలన్నది నా లవ్వర్ లాస్ట్ కోరికరా. ఎవడైనా కాలు బయట పెడితే తల తీసేస్తా. కూర్చోండి, ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చోండి.
విశ్వాధారం.
ఓ పంతులు గారు, చదివించాలు, ముందు తాళి చేయండి.
అలాగేనండి అయ్యా. తాళి కట్టేయండి అయ్యా, తొందరగా కట్టేయండి, తొందరగా కట్టేయండి అయ్యా.
బ్రో కట్టండి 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 బ్రో.
నాకు కట్టండి అయ్యా.
బ్రో అక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ బ్రో.
కట్టేపట్టవా సీను?
కట్టే బ్రో, కట్టే కట్టే.
అది
నువ్వు ఒక దెయ్యం, మీరు మీ డ్రామాలు. ఇప్పటిదాకా గజ భయపడితే చూశారు, గజాగాడు భయపెడితే ఎలా ఉంటుందో ఇప్పుడు చూస్తావు. అవులాగా అనుకున్నావురా? నీలా ప్లాన్స్ వేయడం నాకు రాదు, ప్రాణాలు తీయడమే వచ్చు.
పర్ఫార్మెన్స్ మ్యాచ్ అయిందా?
నీ డ్రామా నాకెలా తెలిసిందనుకుంటున్నావా?
నాకు భయంగా ఉంది సీను.
ముందే పెళ్లి జరగని, మిగతా నేను సెట్ చేస్తా కదా.
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని 20 ఏళ్ల పగని పక్కన పెట్టి కౌముదిని నీకు ఇచ్చేశాను కదరా. రే పటేలా, నీకు నీ కూతుర్ల చావుని లైవ్లో చూపిస్తా.
నీకు అన్యాయం చేసింది నేను, కావాలని నన్ను చంపు, నా బిడ్డలు నిడిచిపెట్టు.
బిడ్డల ప్రాణాల మీదకొచ్చేసరికి కళ్లల్లో భయం కనబడుతోందే.
భయమా నాకా? రే, నిజామాబాద్ తురుమని నేను, హైదరాబాద్ తోపని నువ్వు ఇంతకాలం రొమ్ము విరుచుకుని తిరిగేసినాం. వీడొచ్చి మన ఇద్దరిని ఓ ఆట ఆడేసుకుండు. షేర్ షేర్ రావాడు.
ఆడు నా అల్లుడు మాత్రమే కాదురా, అడ్డుగోడ. నీకు నా బిడ్డలకి మధ్య ఇనప కంచె ఒక ఇంచు కూడా దాటలేవు. ఆడు నా అల్లుడని ఫిక్స్ అయిన రోజే నా బిడ్డలకి ఏమైతుందనే ఫికర్ పోయిందిరా నాకు. ఎందుకంటే నా alludu adhurs. ఇక నేను తడిబట్ట, ఏం చేసుకుంటావో చేసుకో. I am relaxed. అల్లుడు, అల్లుడు, వాడు నీ ఫస్ట్ లవ్ ని చంపుతాడంట, చంపుతాడంట, నీ లవర్ని కూడా చంపుతాడంట. గదేందో అరుసుకో.
నా జోలికొస్తే కొట్టి పడేస్తా, ఫ్లాట్ ఆన్ the ground. నా ఫస్ట్ లవ్ జోలికొస్తే చంపి పూర్తి చేస్తా, 6 feet under the ground.
నీ లెవెన్ సెట్ చేయడానికి నేను ఇంత డ్రామా ఆడితే నీ లెవెన్ చంపేసుకుంటానంటావేంటి? వాడికేమన్నా అయితే నువ్వేమైపోతావు? నీకేమన్నా అయితే నేనేమైపోతాను? మీ ఇద్దరికి పెళ్లి చేస్తానన్నా నా మాట ఏమైపోద్ది?
తన ప్రేమని కాదన్న అమ్మాయి కోసమే సీను ఇంత చేస్తుంటే నిన్ను ప్రాణంగా ప్రేమించే వసు కోసం నీ పగని ఇడిసిపెట్టలేవా?
ప్రేమ పేరుతో ఆయన మీ అక్కను దూరం చేశాడు. పగ పేరుతో నువ్వు వసుంధరను దూరం చేసుకుంటున్నావు. ఇదంతా జరగకూడదనే నేను ఇదంతా చేశాను. ఒక లవర్గా తన లవ్ని సక్సెస్ చేయాలని అనుకున్నాను. ఒక ఫ్రెండ్గా నీ లైఫ్ సెట్ చేయాలనుకున్నాను. అందుకే మోసం చేసైనా మంచి చేయాలనుకున్నాను.
మంచి చేయడమే కాదు, నన్ను మనిషిని చేశావు, నన్ను బ్రతికించి నాలో రివెంజ్ని చంపేశావు. ఏదో అనుకున్నాను, but you are a true friend. You are my inner soul.
అందరి లైఫ్లో సెట్ చేసిండు, ప్రతి ఇంట్లోనూ గిట్లాంటి అల్లుడు ఉండాలని ఫీల్ అయ్యేలా చేసిండు. మరి నా అల్లుడి గురించి ఇప్పుడేమంటారు?